హాయ్ అండి, నమస్తే. నేను మీ జయ. Welcome to Maa inti vindu and Vlogs. ఈరోజు మరొక రెసిపీని మీతో షేర్ చేసుకోవడానికి మీ ముందుకు వచ్చానండి. పరమాన్నము, దీన్నే పాయసం అని కూడా అంటారండి. మా అమ్మ ఇంట్లో ఏ విధంగా అయితే చేస్తుందో ఆ విధంగా మీకు చేసి చూపిస్తున్నాను. ఒక్కసారి తిన్నారు అంటే జీవితంలో మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉంటుందండి ఇది. మరెందుకండి లేటు. ఈరోజు ఇది చేయడానికి గల కారణం వచ్చేసి మా బాబు తిరుపతి వెళ్ళి రాలేదండి ఇంతవరకు. మొదటిసారి తిరుపతి వెళ్ళి రావడం జరిగింది. సో వెళ్ళి రాగానే ఇలాగ ఇంట్లో పూజ చేసుకుని నైవేద్యంగా ప్రసాదం చేయాలనుకున్నాను. అందుకనే పాయసం రెడీ చేసుకున్నానండి. సో నాదొక చిన్న రిక్వెస్ట్, మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెందుకండి లేటు, ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకుని ఆ గిన్నెలో 1 లీటర్ వరకు పాలను తీసుకోవాలండి. నేను నీళ్ళని ఏమీ కలపలేదండి, అచ్చగా పాలతోనే చేసి చూపిస్తున్నాను. కొద్దిగా పాలు వేడెక్కిన తర్వాత ఒక గుప్పెడు సగ్గుబియ్యం కూడా వేసుకోవాలండి. ఇలా సగ్గుబియ్యం వేసిన తర్వాత ఒక 5 నిమిషాల్లోనే పాలు పొంగొస్తాయి. అలా పొంగు వచ్చిన పాలల్లో ఒక 5 గుప్పెళ్ళ బియ్యం అనేది తీసుకోవాలండి. నేను ముందుగానే ఒక 10 నిమిషాల పాటు బియ్యాన్ని నానబెట్టుకున్నాను. ఆ బియ్యం అనేది తీసుకున్నానండి. మనం ప్రసాదంగా ఏదన్నా చేయాలి అనుకున్నప్పుడు 3 గుప్పెళ్ళు కానీ 5 గుప్పెళ్ళు, 7 గుప్పెళ్ళు అలా అనుకుంటారండి. నేను 5 గుప్పెళ్ళు అనేది తీసుకున్నాను. ఇలా బియ్యం వేసినాక ఇలా కలుపుతూనే ఉండాలండి. ఇలా ఒక 5 నిమిషాలు నుంచి 7 నిమిషాలు ఇలా కలుపుతూ ఉండగానే బియ్యం అనేది అన్నం ఉడికి ఉంటుంది. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత బెల్లాన్ని తీసుకోవాలండి. నేను పావు కేజీ బెల్లం అనేది యాడ్ చేసుకున్నాను. బెల్లం వేసిన తర్వాత అందులోనే 2 స్పూన్లు పంచదారను కూడా తీసుకున్నానండి. పంచదార ఆప్షనల్ అండి, బట్ పంచదార వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒక 5 నిమిషాల పాటు బెల్లాన్ని వేసిన తర్వాత కలుపుతూనే ఉండాలండి. అడుగు నుంచి కలుపుతూ ఉండాలి. బెల్లం మొత్తం ఇలా కరిగి ఉంటుందండి. ఇలా కలుపుతుండగానే బెల్లం కరిగి ఉంటుంది. ఈ బెల్లం ఇలా కరిగిన తర్వాత అందులో 1 స్పూన్ వరకు యాలకుల పొడి కూడా వేసుకోవాలి. అలానే మనం ముందుగా నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవాలండి. జీడిపప్పు, కిస్మిస్ని కూడా దీనిలో వేసుకోవాలి నెయ్యితో పాటే. ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత దాని మీద నెయ్యి వేసుకొని అలానే ముద్దపప్పుతో పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇలా వేడివేడిగా అయినా తినొచ్చండి, చల్లారినాకైనా తినొచ్చు. నెయ్యి అండ్ ముద్దపప్పు ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం.